ఓ దివ్యమైన అంశం. ఆ మధ్య ఒక విశ్లేషకుడు, ఒక ఆత్మ సంబంధమైన రచయిత వ్రాసిన ఆర్టికల్లో తను మాట్లాడిన అంశం ఏంటో తెలుసా? ప్రపంచం ప్రస్తుతం అనుభవిస్తున్న ప్రధాన సమస్యల్లో ఆర్థిక సమస్య కంటే, ఆరోగ్య సమస్య కంటే పిల్లలే ప్రధాన సమస్యగా మారిపోతున్న దినాల్లో కుటుంబాలు ఉన్నాయట. ఆర్థికంగా అందరూ వెల్ ఎస్టాబ్లిష్డ్, ఆరోగ్యంగానూ బాగానే ఉన్నారు. ఏదైనా అనారోగ్యం వస్తే ఇట్టే దవాఖానాకు వెళ్ళటం, ఆరోగ్యాన్ని కుదుటపరుచుకోవటం. అంటే ప్రపంచంలో ఉన్న మానవాళికి అంత చెప్పుకోదగ్గ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు లేవు. కానీ ప్రపంచం ప్రస్తుతం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య పిల్లల్ని ఎలా పెంచాలి. చెడిపోతున్న ఈ లోకంలో, పాడైపోతున్న ఈ లోకంలో ప్రభువుకు ఉపయోగపడేటట్లుగా ఎలా పిల్లల్ని పెంచాలి అనేది ప్రపంచంలో ప్రతి కుటుంబాన్ని వేధిస్తున్న ఓ ప్రధాన సమస్య. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ రచయిత ఇలా అంటాడు. ఏమంటాడో తెలుసా? చిన్నతనంలో దూరదర్శన్ తెలుగు ఛానల్లో కార్యక్రమాలు వచ్చాయి. అంటే కార్యక్రమాలు ఏంటో తెలుసా? పాడి పంటలు, పందుల పెంపకం ఎలా, గొర్రెల పెంపకం ఎలా, కోళ్ల పెంపకం ఎలా, ధారావాహిక కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ధారావాహిక కార్యక్రమాన్ని వినేవాళ్ళం కదా. ఆయన అంటూ ఇలా అంటాడు, భవిష్యత్ కాలంలో పిల్లల పెంపకం ఎలా, ధారావాహిక కార్యక్రమానికి చెప్పండి, <laughs> స్వాగతం సుస్వాగతం అని చెప్పుకునే దినాలు వస్తాయి అని ఆ విశ్లేషకుడు, ఇది నవ్వు కాదు కానీ వేదనతో ఆ భక్తుడు చెప్పినటువంటి మాట.